ఇచ్చినందుకు. నేను చాలా సినిమాలు చేశాను, కానీ ఈ మూవీతో అయితే మీ అందరికీ నేను గుర్తుంటాను అనుకుంటున్నాను. మూవీ అయితే చాలా బాగా వచ్చిందండి. వరుణ్ గారిని కొత్త లుక్ లో చూసారు కదా, మీకే తెలుస్తుంది ఎట్లుంటుందో సినిమా. బాగుంటది, తప్పకుండా ఆగస్ట్ 2 థియేటర్కి వెళ్ళి చూడాలని కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. Thank you so much.
Thank you Tushar గారు, thank you so much. So ఇప్పుడు మన యాంగ్రీ మన varun sandesh గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులందరికీ, ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ అందరికీ. And first, this is first movie నాది ప్రామినెంట్ క్యారెక్టర్ చేస్తూ. And thank you for our producer Mahendra గారు అండ్ హర్ష గారు, thank you so much నన్ను సెలెక్ట్ చేసినందుకు. అండ్ ఇక్కడ లేరు మా ఏడి మహి గారు, తనే నన్ను ఇంత మంచి టీమ్కి ఇంట్రడ్యూస్ చేసినందుకు thank you so much. And our hero Varun sandesh గారు, thank you so much sir. మీరు చాలా పుష్ చేస్తారు, చాలా సపోర్ట్ చేస్తారు. Thank you so much. And nothing but movie ఎలా హిట్ అవ్వాలని కోరుకుంటూ sign off.
Thank you అండి.
DOP and music director, ఎడిటర్గా చేసిన రామ్ గారు, అట్లాగే music director AB and DOP Ajay గారు, ఈ ముగ్గురు వర్క్ ఈ ఫిలింలో మీరు ఖచ్చితంగా ఎంత బాగుందో మీరు చూసి రేపు చెప్తారు. So as a producer I should mention those three names here అండి. ఒక డిఓపి వర్క్ నచ్చిన తర్వాత నెక్స్ట్ మూవీ పెట్టుకోవడం అనేది నచ్చితేనే పెట్టుకోగలుగుతాం, లేకపోతే అది అంటే కొన్ని సిచ్యువేషన్స్ కుదరకపోవచ్చు. బట్ ఈ ఫిలిం చేసిన డిఓపి అజయ్, నా నెక్స్ట్ ఫిలిం నేను చేస్తున్న అమర్దీప్ చౌదరి అండ్ సుప్రీతతో చేస్తున్న సినిమా కూడా అతనే డిఓపి. అంటే అంత వర్క్ నాకు అంత బాగా నచ్చింది. డైరెక్టర్ గారు చెప్పినట్టు ఆయన పేషెన్స్ లెవెల్స్ వేరే లెవెల్ అండి. ఎంత ఓపిక ఆయన చేస్తారంటే, ఇప్పుడు డైరెక్టర్ గారు మెన్షన్ చేసినట్టు we are very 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 happy అండి. అంత బాగా ఆయన ఓపికగా ఫ్రేమ్స్ డైరెక్టర్ గారు ఇట్లా కావాలి ఇలా కావాలన్నా కూడా ఎంతో ఓపిక చేశారు ఆయన. అట్లాగే మ్యూజిక్ డైరెక్టర్ ఎబి గురించి చెప్పాలి అంటే, ఒక మాటలో చెప్పాలంటే ఆయన నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ మూవీ మాకు చేస్తారో చేయరో అండి. అంటే అంత బిజీ అయిపోయే మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతారు, పెద్ద ఫిల్మ్స్ చేస్తారు ఆయన. ఎక్స్ట్రాడినరీ బిజీ చేశారండి ఈ సినిమాకి. పాటలు బాగా చేశారు, మీరు ఒక పాట ఇంత ముందు మీరు వినున్నారు. So I should mention his name. And also Ram అండి, ఎడిటర్ గారు. రామ్కి ఎంత ప్యాషన్ అంటే సినిమా అంటే, ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంతే. ట్రైలర్ కూడా మేము ఒకసారి కట్ చేసిన తర్వాత మళ్ళీ కూర్చొని ఇలా కాదు ఇంకొంచెం చేంజెస్ చేద్దాం. సో ఎక్స్ట్రాడినరీ పీపుల్ నాకు దొరికారండి, director and editor and music director and DOP. I should thank all of them here అండి. So I forgot to mention their names, so I mentioning them again అండి. I'm very very thankful to them. నాకు మంచి ప్రోడక్ట్ చేసి ఇచ్చారు. So thanks to the director, editor, DOP and the music director. Thank you very much.
His patience. So cameraman చాలా పేషెంట్. జనరల్గా కెమెరామెన్ చాలా చిరాకు వచ్చేస్తుంది మాట్లాడు, రెండు టేకులన్నా మూడు టేకులన్నా అని చేసి, ఓకే బ్రో, ఓకే బ్రో, మీరు చేయండి, బాగా చేయండి అని చెప్పి నేను ఎంకరేజ్ చేస్తారు. And apart from all this అండి, I I want you to watch the film. మీరు మూవీ చూసి మీకు నచ్చుతుందని నాకు 100% నమ్మకం ఉంది. మూవీ చూసి మీకు నచ్చితే మటుకు ప్లీజ్ ఎంకరేజ్ this movie అండి. And thank you so much.
Thank you అండి, thank you so much. So
Last year Sukumar ద్వారా మహేంద్ర గారిని కలిసి ఈ సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ సినిమా వెనకాల నా 37 ఏళ్ళ కష్టం ఉందండి బేసిక్గా. అండ్ సినిమా చాలా బాగా వచ్చింది. ఈ సినిమాకి ఒక 6 మంత్స్ ప్రీ ప్రొడక్షన్ చేసి each and every shot with lighting paper మీద పెట్టుకొని ఒక 1000 షాట్ అంటే 1000 పేపర్స్ మా దగ్గర ఉన్నాయండి. సో అంత పక్కా ప్లానింగ్తో ఈ సినిమా తీయడం జరిగింది. And first of all I want to thank Sukumar అన్న ఫర్ ఇంట్రడ్యూసింగ్ మీ టు మహేంద్ర గారు. And second of all the main backbone of this film Mahendranath Kondla గారు, thank you so much sir for encouraging me. And ఈ సినిమాలో ఆయన more than a producer, he work as a technician అండి for the whole film. And he is involve అవ్వడం కాదు, try to help me in every detail అనమాట. అండ్ చాలా చాలా నేనెంత హార్డ్ వర్క్ చేశాను, నాకంటే 10 టైమ్స్ హార్డ్ వర్క్ చేశారు ప్రమోట్ చేయడానికి నాకు అనిపిస్తుంది. అండ్ ఆఫ్టర్ మహేంద్ర గారు, I think and I know the main strong the face of the film Varun Sandesh గారు. I have to thank Varun Sandesh గారు for accepting this film sir. And నాకు ఇంకా గుర్తు, ఆయన స్టోరీ చెప్పిన ఫస్ట్ టైం ఫస్ట్ హాఫ్ విన్నారు, బాగుందండి, బాగా ఇంట్రెస్టింగ్ ఉంది అని చెప్పారు. సెకండ్ హాఫ్ విన్న తర్వాత నాకు గూస్ బంప్స్ వచ్చాయండి, అంత నచ్చింది నాకు అని చెప్పారు. స్టోరీ వినగానే ఈ మూవీ నేను చేస్తున్నాను అని చెప్పారు. అండ్ ఈ సినిమాలో చాలా పెక్యులర్ థింగ్ ఏంటంటే ఆ లుక్ అండి. అందరూ దాని గురించి అడుగుతున్నారు. ఆ లుక్కి మేము చాలా కష్టపడాల్సి వచ్చిందండి. అంటే మేమంటే నేను జస్ట్ నాకు ఈ లుక్ కావాలని చెప్పలే, కష్టపడిందంతా ఆయనే. యాక్చువల్గా ఈ లుక్ కోసం 9 అవర్స్ హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చిందండి. It's a permanent hair colour. అంటే ఏంటంటే ఈ బ్లూ రావడానికి, ఎల్లో రావడానికి బ్లాక్ కలర్ మీద రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ అంతా బ్లీచ్ చేసి వైట్ చేయాలన్నమాట. వన్స్ బ్లీచ్ చేస్తే వైట్ కలర్ రాదు. ట్వైస్, థ్రైస్, 4 టైమ్స్ చేస్తారు బ్లీచ్. సో అండ్ బ్లీచ్ చేసి మళ్ళీ కలర్ వేయడం అన్ని కలిపి మార్నింగ్ 9 స్టార్ట్ చేస్తే నైట్ 10 o'clock అయిందండి ఆ హెయిర్ కలర్ వేసుకోవడానికి. సో షూట్ అంతా అయిపోయింది. మూవీ ప్రివ్యూ చూశారు. ప్రివ్యూ చూస్తే ఎలా ఉంటుంది రెస్పాన్స్ అంటే వెరీ ఎక్సైటెడ్ అనమాట, చాలా బాగా వచ్చిందని నాకు తెలుసు. అండ్ వెయిట్ చేస్తున్నప్పుడు ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఇలా కళ్ళు తుడుచుకుంటున్నారు. అంటే ఈ సినిమాలో ఒక strong emotional content and contemporary issue మీద డీల్ చేస్తున్నాం. కళ్ళు తుడుచుకుని చాలా చాలా బాగా చేశారు, నాకు బాగా నచ్చింది. ఈ సినిమాకి మటుకు నేను నా out and of my complete myself ఇవ్వాలనిపిస్తుంది. ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఆయన చెప్పారు, ప్రమోషన్స్ కూడా మళ్ళీ పర్మనెంట్ కలర్ వేసుకుంటానని చెప్పారు అనమాట. సో నేను చాలా చాలా ఇంప్రెస్ అయిపోయానండి. మళ్ళీ ప్రమోషన్స్ కోసం ఒక 8 అవర్స్ అదే కూర్చొని మళ్ళీ పర్మనెంట్ కలర్ వేసుకొని అదే లుక్ ప్రమోషన్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈ cinema and I'm very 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 fortunate and very happy for working with such a brilliant and humble actor with you, sir. And ఎప్పుడు ఆపర్చునిటీ వచ్చినా కూడా I will never hesitate to work with you again, sir. Thank you so much, sir. Thank you so much. And apart from Varun గారు అండి, there are 9 lead characters in the movie అండి. And two among them are here, Kushalini గారు అండ్ కాకినాడ నాని గారు. అండ్ మధుర్ క్యారెక్టర్ గురించి అయితే నేనేం చెప్పాను, ఎందుకంటే you have to watch it in the film. And Kakinada Nani గారి గురించి చెప్పాలి. First of all, the birthday boy, happy birthday, sir. And ఈ సినిమాలో ఆయనది లీడ్ రోల్ అంటే టాప్ 9 క్యారెక్టర్స్ లో ఫుల్ లెంత్ రోల్ అంటే ఆయనది. అండ్ ఈ సినిమాతో మీకు చాలా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. చాలా బాగా యాక్టింగ్ చేశారండి. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఒక 10 times ఎక్కువ చేశారు. So very happy with you. And our beauty Kushali గారు, అండ్ ఆవిడ ఏ క్యారెక్టర్ ప్లే చేస్తారు ఆవిడే మాట్లాడతారు. అండ్ ఈ సినిమాలో ఆ క్రేజీ ఆ ఫీమేల్ వైబ్ ఉంటుంది కదండి, అది ఆవిడ దగ్గర నుంచి చాలా బాగా వచ్చింది. And you will see more of her. ఈ సినిమా ఫుల్ లెంత్ రోల్. ఆ సినిమా చూసిన తర్వాత మీరు ఆవిడ అప్రిషియేట్ చేయకుండా అయితే ఉండరు. And
Thank you very much. బాగా చేసావు. సో ఇదే ఈ ఆగస్ట్ 2 రిలీజ్ అవుతుంది ఈ సినిమా. మీ అందరూ ఆదరించి మీ అందరు సపోర్ట్ చేయాలి. మీ అందరు సపోర్ట్తోనే ఈ సినిమా ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీ సపోర్ట్ లేనిది ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు మూవీస్ అనే దానికి ప్రమోషన్ చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ యూట్యూబ్లో. అట్ the same time అంటే మీమర్స్ అంటారు, యూట్యూబర్స్ అంటారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, whatever we name it. మీరు ప్రమోట్ చేస్తే ఈ సినిమా ఇంకో స్థాయికి వెళ్తుంది. ఈ సినిమా బాగా ఆడితే నేను ఇంకా 4 సినిమాలు తీసే శక్తి నాకు వస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్. నేను బాగుంటే 4 సినిమాలు తీస్తాను, ఆ సినిమాల వల్ల నలుగురు దీని మీద బ్రతుకుతారు. So I humbly requesting you, please support this film and that would help to me and to the entire team. Thank you very much. Thank you.
Thank you sir, thank you so much. So తప్పకుండా.
Okay sir, thank you.
Thank you, thank you so much. So మరి ముందుగా ప్రొడ్యూసర్ శబరి మహేంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
Thanks to all అండి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. వీరాజీ అనే ఈ సినిమా ఆగస్ట్ 2 థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. సినిమా బాగా వచ్చింది, ఒక మంచి సినిమా మేము తీసాము. జూలై 2 ఈ ఫిలిం అనౌన్స్మెంట్ అంటే టైటిల్ అనౌన్స్మెంట్ చేసి అదే రోజున ఆగస్ట్ 2 రిలీజ్ అని చెప్పాము. ఈ 1 మంత్ ప్రమోషన్ చేస్తూ ప్రమోషన్స్లో భాగంగా విజయవాడ, గుంటూరు, అలాగే రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ ఇవన్నీ కూడా మేము ఒక బస్ ట్రిప్ వేసి అక్కడ కాలేజెస్, అట్లాగే వేరియస్ ప్లేసెస్ అన్ని చోట్లకి వెళ్ళి ఈ మూవీని ప్రమోట్ చేయడం జరిగింది. అక్కడ మంచి రెస్పాన్స్ వచ్చింది, కాలేజ్ స్టూడెంట్స్ కానీ బయట కానీ. అట్లాగే అక్కడ ప్రెస్ మీడియా కలవటం జరిగింది, వైజాగ్ బీచ్లో కానీ అట్లా అన్ని ప్లేసెస్ అన్ని కవర్ చేసి వచ్చాము. అక్కడ మాకు అవకాశం ఉన్నంత వరకు, ఈవెన్ వర్షాలు ఉన్నా కూడా పబ్లిక్తో రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఆఫ్టర్ that ఇక్కడ మనం చేసే మిగతా అంటే ప్రమోషన్స్లో భాగంగా ప్రెస్ మీట్స్ కానీ, అట్లాగే ఇంటర్వ్యూస్ కానీ, అన్ని everything we are doing it. And ఒక మూవీ మంచిగా వచ్చినప్పుడు దానికి కారణాలు చాలా ఉంటాయండి, అలాగే బాగోపోయినా అలాగే ఉంటాయి. సో ఈ మూవీ ఇంత బాగా రావడానికి కారణం, first of all I have to appreciate my director అండి, హర్ష గారు. అండ్ నెక్స్ట్ వన్ మా pillar of the movie hero గారు varun sandesh గారు. ఆయన లేకపోతే ఈ మూవీ లేదు నిజంగా. See అండి, ఒక ఆర్టిస్ట్ వచ్చి యాక్ట్ చేయడం అనేది జనరల్గా ఏ సినిమాకైనా జరుగుతుంది. కానీ ఒక ప్రొడ్యూసర్ పక్కన నిలబడి ప్రమోషన్స్లో నేను డబ్బు పెడితేనే అయిపోదండి ప్రమోషన్ అనేది. ఆర్టిస్ట్ లేకపోతే చేయలేమండి. నేను అది అంటే తెలుస్తుంది నాకు. సో నేను మీ అందరి ముందు చెప్తున్నాను, వరుణ్ గారు నిజంగా thank you very much అండి. మీరు లేకపోతే ఈ ప్రమోషన్స్ ఇంత బాగా నేను చేయలేను. So thanks for standing with me అండి. Thank you very much. So and also the entire team అండి. ఈ టీం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా వర్క్ చేశారు. ఏడీస్ డిపార్ట్మెంట్ యంగ్ టీమ్ అనమాట. నాకు I'm very lucky to have this team. So నాకు ఈ కథను ఫస్ట్ ఇక్కడ నా దగ్గర తీసుకొచ్చి నా కథను చెప్పించిన సుకుమార్కి thank you very much.